Hi friends, welcome to Entertainment by Slevin channel. ప్రజలను నగదు రహిత లావాదేవీలపై మళ్లించేందుకు గత ఏడాది డిసెంబర్ ఇరవై ఐదున లక్కీ గ్రాహక్ యోజన పేరుతో వినియోగదారుల డిజి ధన్ వ్యాపార్ యోజన పేరుతో వ్యాపారుల కోసం రెండు పథకాలు ప్రారంభించింది. ఈ రెండు పథకాలు ఏప్రిల్ నాలుగు వరకు కొనసాగనున్నాయి. National Payments Corporation of India తాజా గణాంకాల ప్రకారం డిజిటల్ పేమెంట్స్ నిర్వహించిన ప్రజలు, వ్యాపారులను ప్రభుత్వం గుర్తించి విజేతలను ఎంపిక చేసింది. మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల మంది ఈ స్కీముల్లో విజేతలు కాగా వీరిలో తొమ్మిది పాయింట్ రెండు లక్షల మందికి పైగా వినియోగదారులు, యాభై ఆరు వేల మంది వ్యాపారులు ఉన్నారు. గెలుపొందిన వారిలో ఎక్కువ మంది మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ వారు మాత్రమే ఉన్నారు. డిజిటల్ లావాదేవీలు చేసి ప్రభుత్వం నిర్వహించిన లక్కీ డ్రాలో గెలుపొందిన పది లక్షల మంది వినియోగదారులకు నూట యాభై మూడు పాయింట్ ఐదు కోట్లను బహుమానంగా అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. నోట్ల రద్దు తర్వాత ప్రస్తుతం పరిస్థితులు మళ్లీ సాధారణ స్థితికి చేరుకోవడం, మార్కెట్లో నగదు చలామణి పెరగడంతో ఈ రెండు పథకాలపై దాని ప్రభావం పడుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందాలంటే Entertainment by Slevin ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎన్నో కొత్త కొత్త విషయాలు ఈ ఛానల్ నుండి పొందుతూనే ఉంటారు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.